నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి మనం లాస్ట్ వీడియో పట్టు చీరలు చూసాం కదండి, డిజైనర్ పట్టు చీరలు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగున్నాయి, చాలా బాగా తీసుకున్నారంటండి. ఇంటికి కూడా చాలామంది వచ్చారట. పద్మావతి గారు మీ అందరికీ thanks చెప్పమన్నారు, నేను కూడా మీకు thanks చెప్తున్నాను. nagasree diaries నుంచి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనకి యూజ్ అయ్యే మంచి క్వాలిటీ అనేది వస్తుంది. అలాగే నేను షాప్స్ని కూడా చూస్ చేసుకుంటాను, ఏది పడితే అది నేను చేయను. ఎందుకనంటే మనం ఎలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్న తర్వాత మీకు కూడా నా మీద ట్రస్ట్ పోతుంది. రెండోది ఇంకొకటి ఏంటంటే టైంపాస్గా నేను చేయలేను, నాకు అంత టైము లేదు, ఓపిక లేదు. ఒక మంచి క్వాలిటీ మంచి స్టోర్స్ ఒక్కొక్కప్పుడు పద్మావతి కలెక్షన్ ఉంది, మనం 2 ఏళ్ళ నుంచి చేస్తున్నామంటే ఆమె మంచి మంచి ఇస్తూ రాబట్టి, సో అలా మంచి స్టోర్స్ని సెలెక్ట్ చేసుకుని నేను ఇవ్వడం జరుగుతుందండి. ప్రస్తుతం మాత్రం ఎల్బీ నగర్ నుంచి పద్మావతి కలెక్షన్స్ ఒక్కటే చేస్తున్నాను. పద్మావతి కలెక్షన్స్ లాంగ్ జర్నీ చేయాలని మేము అనుకున్నాం, మేము అలా వెళ్తున్నాము. మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు ఈ చీరల్లో, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్కి కూడా వెళ్ళచ్చు. పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు అన్ని కూడా స్పెషల్ శారీస్. ఇప్పుడు ఫస్ట్ మనం చూస్తున్న చీరల్లో మీరు ఎనీ శారీ ఏదైనా రెండు తీసుకోండి, 1290 రూపాయలకు వస్తాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు పద్మావతి గారిని అడగచ్చు. ఇందులో ఏంటంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి, మొత్తం సెమీ బనారస్ ఉన్నాయి, విత్ బ్లౌజ్ తోటి ఉన్నవన్నమాట. కొన్ని ఫ్యాన్సీ స్టైల్ ఉంటాయి, కొన్ని ట్రెడిషనల్ డిజైన్స్లో, ఇలా రకరకాల శారీస్ మీరు చూసుకోండి. ఎనీ టూ శారీస్. ఇది ఇప్పుడు గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది, పట్టు చీర స్టైల్లో ఉంది, స్పెషల్ సేల్లో వస్తున్నాయి. 1290 రూపాయలకి 2 శారీస్. ఎనీ శారీ ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి బ్లాక్. ఇలా మనకి ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్, ట్రెడిషనల్ ప్రింట్, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ బిక్స్ ఉన్నాయి. స్పెషల్ సేల్ ఇవ్వడం జరుగుతుంది. బ్లౌజ్ వచ్చి చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇది కూడా బాగుంది, సెమీ టసర్ స్టైల్లో ఉంది. మిడిల్లో చిన్న డిజైన్ వచ్చి రెండు వైపులా బార్డర్, పళ్ళు మనకి చక్కగా డిజైన్ తోటి వచ్చింది. బ్లౌజ్ ప్రతి శారీకి విత్ బ్లౌజ్ ఉంటుంది. స్పెషల్ సేల్లో మనం ఈరోజు శారీస్ని చూస్తున్నాం. నెక్స్ట్ వచ్చి లినిన్ కాటన్ స్టైల్లో బాటిక్ ప్రింట్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా లినిన్ శారీ, ఆరెంజ్ కలర్, మంచి ఆరెంజ్ కలర్. దీనికి కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. 1290. ఎనీ 2 శారీస్ 1290కి వస్తాయండి. రెండు చీరలు ఒక ప్రైస్కి వస్తాయి, అంటే 2 శారీస్ వస్తాయి. 1290 రూపాయలు పెడితే 2 శారీస్ వస్తాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, 5 ఇంచెస్ కంచి బోర్డర్ వచ్చింది. ఈ చీరలు మీకు తెలుసు కూడా, మనం ఎక్కువ కలర్స్ అన్నీ కూడా చూపించాం కదా ఇంతకుముందు. భాగల్పూర్ కాటన్ శారీస్ లాగా వస్తాయి డిజైన్ అంతా కూడా. ఇందులో మరొక కలర్, ఎనీ 2 శారీస్ ఇలా స్పెషల్ సేల్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు చాలాసార్లు చెప్పాను, ఇలా స్పెషల్ సేల్లో ఏంటంటే వీళ్ళు శారీస్ తీసుకున్నప్పుడు అన్ని కలర్స్ తీసుకోవాల్సి ఉంటుంది సెట్ వైజ్గా వీళ్ళు. అప్పుడు ఏదైనా 1-2 కలర్స్ మిగిలిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు ఇలా స్పెషల్ సేల్లో మనకి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఇవన్నీ కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. లెనిన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా భాగల్పూర్ జూట్, లెనిన్ శారీస్. ఇలా ఇది విత్ బ్లౌజ్ తోటి వచ్చింది. సమ్మర్కి చాలా బాగుంటుంది. 1290కి వస్తున్నాయండి. ఎనీ 2 శారీస్ 1290కి వస్తాయి. సో మీకు నచ్చింది మీరు పిక్ తీసి పెట్టి పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చూసుకోండి ఎంత బాగుందో. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. హ్యాండ్ పెయింట్ స్టైల్లో ప్రింట్ వచ్చింది. డైలీ యూస్కి చాలా బాగుంటుంది. సెమీ టస్సర్ వాషబుల్ శారీ, మామూలుగా మీరు వాష్ చేసుకోవచ్చు. మరీ వాషింగ్ మిషన్స్లో వేసేసి తిప్పేస్తే ఏ చీరలైనా పాడైపోతాయి. అలా కాకుండా మైల్డ్ షాంపూతోటి వాష్ చేసుకుంటే చక్కగా ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. 1290కి 2 శారీస్ వస్తాయండి. మీరు ఏ డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి, మీ ఇష్టం అది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి ఇలాగా స్పెషల్ ఆఫర్లో. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ శారీ ఇది కూడా మనకి బ్లౌజ్ తోటి వచ్చింది. నెక్స్ట్ కూడా బాగుంది. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇందులో. లెనిన్ శారీస్, జూట్ శారీస్, ఆ తర్వాత సిల్క్ శారీస్, ఆల్ వెరైటీ. ఇది కూడా బాగుందండి. ఆర్గంజా శారీ స్టైల్లో వచ్చాయి ఇవి. కంప్లీట్ లైట్ వెయిట్ ప్రింటెడ్ వచ్చిందనమాట, డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ కూడా వస్తుంది. పళ్ళు చూసుకున్నారు కదా, పళ్ళు అంతా కూడా డిజైన్ వచ్చింది. వర్క్ చేసేవారికి బెస్ట్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే మీకు డైలీ శారీస్ అవసరం అవుతాయి కాబట్టి ఇలా స్పెషల్ సేల్లో మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇది కొంచెం జూట్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా కూడా డిజైన్. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇది మళ్ళీ మీకు పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది. ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి. ఎనీ 2 శారీస్ మీరు తీసుకోండి, 1290కి వస్తాయి.
Padmavathi collections LB నగర్లో ఉంది స్టోర్. మీరు పద్మావతి మేడంకి కాల్ చేస్తే తన లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. ఎందుకంటే ఇంట్లోనే సేల్ కాబట్టి మీరు ఫోన్ చేసి లొకేషన్ తీసుకుని వెళ్ళండి. ఇవి నన్ను అడిగితే ఆన్లైన్ ద్వారా మీకు నచ్చితే బుక్ చేసుకోవచ్చు. ఇంక ఈ చీరలకు సంబంధించి కలర్, ఫ్యాబ్రిక్ ఇటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా మీరు స్టోర్ వారికి కాల్ చేస్తే, అంటే పద్మావతి గారికి కాల్ చేస్తే తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు అలా తీసుకోవచ్చు. కలర్స్ విషయంలో ఏదైనా కన్ఫ్యూజ్ అయ్యి ఒక్కోసారి, ఎందుకంటే వీడియో తీసినప్పుడు లైట్ డార్క్, డార్క్ లైట్లా కనబడుతూ ఉంటాయి కాబట్టి అన్నీ కాదు, కొన్ని కొన్ని కలర్స్ అలా కనిపించే అవకాశం ఉంటుంది. ఒకరు ఇబ్బంది పడ్డారు, అందుకోసమని నేను ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చిన కలర్ని మీరు పిక్ తీసి వారికి పంపించి అది ఒక్కసారి మామూలు నార్మల్ పిక్ పెట్టమని చెప్పండి, వీడియోలోంచి తీసింది కాకుండా. అప్పుడు మీకు కలర్ కరెక్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇవన్నీ డైలీ యూస్కి బాగుంటాయండి శారీస్. 1290కి అంటే 1290 రూపాయలకి రెండు చీరలు, ఎనీ టూ శారీస్. మీరు ఏదో ఒక కలర్ అదే డిజైన్ ఇదే తీసుకోవాలని ఏమీ లేదు. ఇప్పుడు చూపిస్తున్న చీరల్లో మీకు నచ్చింది ఏదో ఒకటి చూసుకుని మీరు పిక్ పెట్టి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అంటే ఒక చీర ధరకి ఒక చీర ఫ్రీ అనుకోండి అలా. ఇది కూడా బాగుంది. మిడిల్లో అంతా కూడా ఫ్లోరల్ వచ్చేసింది. బార్డర్ రెండు వైపులా, పళ్ళు అండ్ బ్లౌజ్. లెనిన్ శారీ స్టైల్లో వచ్చిందండి ఇది. లెనిన్ జూట్ ఉంటుంది కదా, ఆ శారీ. నెక్స్ట్ ఫ్లోరల్ ప్రింట్లో, సేమ్ ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. పళ్ళు ఇక్కత్ స్టైల్లో వచ్చింది. ఎనీ టూ శారీస్, మీరు ఏ డిజైన్ అయినా నచ్చింది సెలెక్ట్ చేసుకుని పద్మావతి గారు పంపించండి. టూ శారీస్ మీకు 1290కి వస్తాయి. నెక్స్ట్ కూడా బాగుంది, మెరూన్ అండ్ ఎల్లో వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా బాగుందండి. లెనిన్ ఫ్యాబ్రిక్, లెనిన్ జూట్లో వచ్చింది. నన్ను అడిగితే సమ్మర్ కదా, హాయిగా రెండు ఈ చీరలే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. చందేరి శారీ స్టైల్లో వస్తుంది ఇది. కొంచెం చందేరి ఫ్యాబ్రిక్ మిక్స్ అవుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ అందులోనే మరొక కలర్ ఉంది. సమ్మర్కి బాగా యూజ్ అవుతాయండి. ఎక్కువగా నేను ఈ వీడియోలో చూస్తున్న దాన్ని బట్టి చూస్తే సమ్మర్ స్పెషల్గానే ఉన్నాయి చాలా శారీస్. 1290కి టూ శారీస్ వస్తాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మనకి ఇక్కత్ స్టైల్లో వచ్చింది. బార్డర్ కూడా టెంపుల్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది ఎలా ఉంది అని అంటే మల్మల్ కాటన్ స్టైల్లో ఉంది. మీకు డైలీ యూస్కి బాగుంటుంది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లోనే బ్లాక్, ఇది మళ్ళీ డిజైన్ మారింది. 1290కి వస్తాయి two saris, any two saris.
సమ్మర్ స్పెషల్గా బాగున్నాయండి అన్నీ కూడా. ఎందుకంటే ఎక్కువగా వీటిలో నేను చూసినంత వరకు చందేరి ఉంది, లెనిన్ ఉంది, లెనిన్ జూట్ ఉంది. సో సమ్మర్కి బాగుంటాయి. ఇంతకుముందు మనం ఈ ప్రింట్ చూసాం కదా, అందులో మరొక కలర్. ప్రతి దానికి కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా బాగుంది, చిన్న డిజైన్ తోటి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ శారీ మల్టీ కలర్స్లో వచ్చినట్టుగా వచ్చింది. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్, బార్డర్లో ఇక్కత్తు స్టైల్ లాగా డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ చూద్దాం. ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్, చందేరి శారీ. చూస్తుంటే సమ్మర్కి బాగా యూజ్ అయ్యేలా ఉన్నాయండి. సమ్మర్ స్పెషల్గా 1290కి 2 శారీస్ వస్తాయి. ఇందులో ఏదైనా మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, చిన్న సెల్ఫ్ ప్రింట్ తోటి వచ్చింది. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో మళ్ళీ మరొక కలర్. ఇవన్నీ చందేరి ఫ్యాబ్రిక్. మామూలుగా నార్మల్గా అయితే అసలు 1290 ఆ రేంజ్ ఉండే శారీస్, కాకపోతే ఇప్పుడు స్పెషల్ సేల్లో 2 శారీస్ వస్తున్నాయి, Buy one get one free లాగా. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక కలర్. బాగున్నాయి. ప్రతి దానికి కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజు, కొన్నింటికేమో సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అలా వచ్చాయి. సమ్మర్ స్పెషల్గా ఈ చీరలు బాగుంటాయి. మీకు ఏదైనా నచ్చితే పద్మావతి గారికి కాల్ చేసి మీరు నచ్చిన చీరలు మీరు బుక్ చేసుకుని మిగతా వివరాలని మీరు మేడంని మాట్లాడచ్చు. అంటే మేడంతో మాట్లాడితే తను ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. 1290కి 2 శారీస్ అంటే మీకు సమ్మర్ స్పెషల్గా బాగున్నాయి ఇవన్నీ కూడా. Chanderi, linen jute, linen saris, అవి ఆ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందండి. ఒక 4-5 ఫ్యాన్సీ శారీస్లా వచ్చాయి కానీ సెమీ టస్సర్ అలా, మిగతావన్నీ కూడా మనకి సమ్మర్కి యూజ్ అయ్యేలానే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా. అది బ్లౌజ్. ఇందులో ఎక్కువ కలర్స్ ఉన్నాయి. ఇది కాంతా వర్క్ స్టైల్ ప్రింట్, ఇది కాంతా వర్క్ కాదు, ప్రింట్ వస్తుంది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకుండా అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చి ఇవి ఏంటంటే 2500కి 2 శారీస్ అండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మనం చందేరి చూస్తున్నాం. 2500కి 2 శారీస్, ఎనీ 2 శారీస్ మీకు నచ్చిన చీరని మీరు పిక్ చేసుకోవచ్చు.
చందేరి ఫ్యాబ్రిక్ ఉండి వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. అంటే చెప్పాను కదా, కలర్స్లో 1-2 మిగిలిపోయిన కలర్స్ ఉంటాయి కదా, అవి ఇలా సెట్ చేసి ఇవ్వటం. ఒక nagasree diaries సబ్స్క్రైబర్లకు మాత్రమే ఈ అవకాశం. మన ఛానల్ ద్వారానే నేను ఇలా మీకు ఎన్నో రకాలుగా శారీస్ని అందిస్తూ వస్తున్నాను. స్పెషల్ సేల్ లేకపోతే స్పెషల్ డిస్కౌంట్ అనగానే మనకి ఇదివరకు ఏంటంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాలతోటి, అంటే చిన్న చిన్న మిస్టేక్స్, అదే చిన్న చిన్న చిల్లుగా అట్లా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నవి ఈ చీరల్ని సాధారణంగా డిస్కౌంట్స్లో ఇవ్వడం అనేది జరుగుతూ ఉండేది. కానీ మన ఛానల్ ద్వారా ఏంటంటే మనం ఇంతకుముందు కొన్నవే కాకపోతే కలర్స్ మిగిలిపోయినవన్నీ కలిపి కొంత తక్కువ బడ్జెట్లో ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న శారీస్ అన్నీ కూడా మీకు మంచి ప్రైస్లో వస్తున్నాయండి. 2500 ఆ రేంజ్లో ఏంటంటే 2 శారీస్ వస్తున్నాయి. ఇవి కూడా సమ్మర్ స్పెషల్గా బాగుంటాయి. ఇందులో మళ్ళీ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, అంటే మనకి సమ్మర్కి ఉపయోగపడేలానే. చందేరి, ఆ తర్వాత సాఫ్ట్ సిల్క్, అట్లా మెత్తటి ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. ఇది కూడా డిజైన్ బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. డైలీ యూస్కి బాగుంటాయండి. ఇందులో ఆ సేమ్ ఫ్యాబ్రిక్లోనే మరొక డిజైన్. ఎనీ శారీస్ మీరు ఏదైనా 2 కలర్స్ ఎంచుకోండి, అంటే రెండు రకాల రెండు శారీస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. 2500కి మీకు ఈ శారీస్ వస్తాయి. అంతకుముందు చూసిన శారీస్ ఏమో 1290కి, ఇవి మాత్రం 2500కి 2 శారీస్. ఇది కంచి బోర్డర్ స్టైల్లో మనందరం కొంటూ ఉండేవాళ్ళం. వామ్ సిల్క్ ఆ టైప్గా వస్తుందండి శారీ. సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ బాగా. ఇవి వర్క్ చేస్తున్న వారికి, హౌస్ వైఫ్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఆఫర్. మిడిల్లో పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది. పళ్ళు కూడా బ్లాక్ వచ్చింది, బాగుంది. కాంట్రాస్ట్ అది వచ్చి చాలా బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. గుచ్చుకోవడం అలా ఉండే చీరలు కాదు, డైలీ యూజ్ అంటే మనం రోజు కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది సీక్వెన్స్ వర్క్ స్టైల్లో వచ్చి ఎంత బాగుందో చూడండి. మిడిల్లో షిబోరి డిజైన్, mangalagiri బార్డర్, చాలా బాగుంది శారీ. పళ్ళు అంతా కూడా చెక్స్ వచ్చింది, మొత్తం చీరంతా కూడా చెక్స్ ఉంటుంది. పళ్ళులో మనకి బాగా కనిపిస్తుంది. బ్లౌజ్ చూసారు కదా, సీక్వెన్స్ వర్క్ కాదు, సారీ మిర్రర్ వర్క్. అందులో మళ్ళీ కలర్స్ ఉన్నాయి. మనం ఆరెంజ్ చూసాం, ఆ తర్వాత పింక్, సేమ్ ఫ్యాబ్రిక్. ఇది భాగల్పూర్ జూట్ అలా వస్తుందండి. పళ్ళు బార్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్ చేశారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా చెక్స్ ఉంటుంది. మంచి యూజ్ అయ్యే శారీస్ ఇవన్నీ కూడా. 2500కి 2 శారీస్ వస్తాయి.
సమ్మర్ స్పెషల్గా మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి. మిడిల్ షిబోరి డిజైన్ వచ్చి పళ్ళు బార్డర్ అంతా కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. మంగళగిరి బార్డర్, మంగళగిరి శారీస్ లాగా ఇవి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ప్యాచ్ వర్క్ స్టైల్లో వచ్చింది. Mangalagiri sari patch work style. చీరంతా lines, gold lines వస్తాయి. రెండు వైపులా మంగళగిరి బార్డర్, ప్యాచ్ వర్క్ స్టైల్లో వచ్చింది. పెయింట్, అది ప్యాచ్ వర్క్ కాదు, పెయింట్. ఆ కలంకారీ డిజైన్లోనే బ్లౌజ్ వస్తుంది. మనకి ఈ చీరలు మనం చేసాం ఇంతకుముందు. చీరకి రెండు బ్లౌజులు, ఒక చీర కొంటే బ్లౌజ్తో పాటు ఇంకొక బ్లౌజ్ ఫ్రీ అని కూడా చెప్పాము అప్పుడు. ఇది కూడా బాగుంది. మీకు ప్యాచ్ వర్క్ స్టైల్లో కాంత వర్క్ బోర్డర్ ఇచ్చారు. మళ్ళీ మీకు ఆ బార్డర్లోనే బ్లౌజ్ వస్తుంది. నా దగ్గర కూడా ఉంది కదా, నేను పద్మావతి గారి దగ్గరే ఫస్ట్లో తీసుకున్న ఒక బ్లాక్ శారీ, చాలా రోజులు కట్టాను, సేమ్ అదే వెరైటీ. ఇప్పుడు ఏంటంటే 2500కి 2 శారీస్ వస్తాయి. మీరు హాయిగా ఇలా కూడా తీసేసుకోవచ్చు రెండు చీరలు. సమ్మర్కి బాగా యూజ్ అవుతాయండి. సమ్మర్ స్పెషల్ శారీస్ ఇవన్నీ. కలర్ కూడా బాగుంది. బ్లౌజ్ మళ్ళీ మీకు అదే ప్యాచ్ వర్క్ చేశారు. బ్లాక్ చాలా బాగుంది. సేమ్ అదే ప్యాచ్ వర్క్ వచ్చిన కలంకారీ డిజైనే మీకు బ్లౌజ్ కింద వస్తుంది. ఇవి బాగున్నాయి, మనకి మంగళగిరి స్టైల్లో వస్తాయండి. నేనే చూపించాను పద్మావతి గారి దగ్గర నుంచి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదా, దాంతోపాటు మళ్ళీ కలంకారీ బ్లౌజ్ వచ్చింది. అంటే రెండు బ్లౌజులు వస్తాయి, ఒక శారీకి రెండు బ్లౌజులు వస్తాయి. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా బాగుంది. అప్పుడు చాలా చీరలు సేల్ అయ్యాయి, చాలా బాగున్నాయి కూడా వచ్చిన కొత్తలో. ఇప్పుడు ఏంటంటే కొన్ని కలర్స్ మిగిలి ఉంటాయి కదా, అవి మీకు స్పెషల్ సేల్లో 2500కి 2 శారీస్. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది, మంచి కలర్, వైన్ కలర్ షేడ్ వస్తుంది, మెరూన్ అని కూడా చెప్పచ్చు. దీనికి అంతే, మామూలుగా మన కాంట్రాస్ట్ బ్లౌజ్తో పాటు కలంకారీ బ్లౌజ్ కూడా ఒకటి వస్తుంది. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు చూసిన కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. పద్మావతి గారి దగ్గర ఏంటంటే 300 నుంచి స్టార్ట్ అవుతాయి, అలాగే 30,000 వరకు. మీరు ఒక శుభకార్య నిమిత్తం పెడితే పట్టు చీరల నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ చీరల వరకు అన్నీ రీజనబుల్గా, చాలా చక్కగా, హోమ్లీగా, హాయిగా మీకు మీరు అనుకున్న బడ్జెట్లో మీకు ఎలా కావాలంటే అలా దొరుకుతాయి. కాబట్టి స్టోర్నే విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.